అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళందరూ కొత్త అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. గ్రామ సభలల్లో ఇప్పుడు మేము మా టీం అంతా వస్తున్నది. దానికి ఒక అప్లికేషన్ మీరు అక్కడనే ఇవ్వచ్చు పంచాయత్ సెక్రటరీలకు. లేకపోయినా కానీ మామూలు రోజులలో కూడా ప్రజాపాలన సేవా కేంద్రం అని ఉంటుంది ఎంపీడీఓ ఆఫీస్లో, అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్లో. దీని ప్రత్యేకంగా ఒక పర్సన్ కూర్చుంటాడు. ఎవరెవరికైతే లేవో కొత్త రేషన్ కార్డులు వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఫ్యామిలీ నుండి సపరేట్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రామ సభలలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంతకు మొదలు అసలు రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళది ఆధార్ కార్డు పెట్టుకుంటూ ఒక అప్లికేషన్ రాసి పంచాయత్ సెక్రటరీకి కానీ లేకపోతే ప్రజాపాలన సేవా కేంద్రం అని ఎంపీడీఓ ఆఫీస్లో ప్లస్ మున్సిపల్ ఆఫీస్లో ఉంటుంది. అక్కడ కూడా మీరు సమర్పించుకోవచ్చు కొత్త రేషన్ కార్డు. అదేవిధంగా పేరు అడిషన్ కానీ డెలిషన్ కానీ మండల ఆఫీస్లో సంప్రదించగలరు.